ప్రతిష్టతను దాటుకొని వెళుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వారి జీవితాలలో ఏ మార్పు ఉండదు. పేరైతే మారుతుండొచ్చు, కానీ వారి జీవితాలలో మాత్రం దేవుని కార్యాలు, దేవుని ఆశీర్వాదాలు, దేవుని అభివృద్ధి, దేవుని క్రియలు ఏది కనిపించదు. ఎంత దేవునికి ప్రార్థన చేస్తారు కానీ ఆ ప్రార్థనకు జవాబు అనేది అసలు రానే రాదు. నేను నిద్రించితేనే కానీ నా ఆత్మ మేలుకొని ఉన్నది అని అంటున్నాడు. అంటే దీర్ఘకాలం మేలుకొని ఉండి ప్రార్థన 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 చేస్తేనే దేవుడు ప్రార్థన వింటాడని కాదు. మనము ఒకవేళ పండుకొని నప్పటికీ మన ఆత్మ మాత్రం ఎలా మేల్కొని ఉండడం అంటే, ఆత్మ మేల్కొని ఉండడం అంటే మనం పరిశుద్ధతలో నిలిచి ఉండడం, పవిత్రతగా జీవించడం, దేవుని మాటకు మనము విధేయులుగా ఉండడం, దేవుని ఆజ్ఞలను మనము పాటించడం మెలకువగలిగిన జీవితం అంటే. ఆత్మ మెలకువ. నిద్రించితేనే కానీ నేను నా ఆత్మ నా మనస్సు మేలుకొని ఉన్నది అంటే మనము దేవుని ఆజ్ఞలలో మెలకువగలిగిన వారు, పాటించే వారంగా, ప్రతిష్టతలో మెలకువగలిగిన వారంగా మనం ఉండాలి. చాలా మంది ప్రతిష్టతను దాటిపోతూ ఉంటారు. దేవుడు తెలియనప్పుడు, కొత్త కొత్తగా దేవుని నమ్ముకున్నప్పుడు, దేవుని ఎరిగినప్పుడు ఎంతో వైరాగ్యం ఉంటుంది, ఎంతో ప్రేమ ఉంటుంది, ఎంతో భక్తి ఉంటుంది, ఎంతో భయం ఉంటుంది, ప్రతిష్టతలో నిలుస్తూ ఉంటారు, భయభక్తులు కలిగి ఉంటారు. కానీ రాను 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 దేవుడు కృప చూపించి, దేవుడు ఆశీర్వదించి, దేవుడు మేలు చేసి అన్ని కార్యాలు సఫలమవుతున్నప్పుడు చాలా మంది ఎక్కువగా శరీరానికే ఏం చేస్తూ ఉంటారండి, ప్రాధాన్యత ఇస్తూ ప్రతిష్టతలో నుండి, పవిత్రతలో నుండి, దేవుని సముఖములో నుండి, దేవుని ఆజ్ఞలు, దేవుని నిబంధనలు, దేవుని కట్టడిలో నుండి వాళ్ళు తప్పిపోతూ ఉంటారు. దేవుని నామానికి స్తోత్రాలు. హల్లెలూయా. తప్పిపోయినటువంటి వారు నిజంగా ఎంత వారికి పేరు మార్పు చెందిన, ఊరు మార్పు చెందిన, ఏది మార్పు చెందిన వారికి ఏమాత్రము ఏమి ప్రయోజనం. ఎలా జీవిస్తారంటే, ఇప్పుడు నీళ్ళల్లో ఉన్నప్పుడంట ముసలికి ఎక్కువ పట్టు, ఎక్కువ బలం, ఎన్ని వెయ్యి ఏనుగులు పట్టి లాగినది రాదంట. అలాగే బయట వెళ్తే మాత్రం అసలు అది కుక్క చేత, కుక్కకు కూడా అది కొరగాకుండా పోతుందట. అలాగే మనిషి కూడా ఒక పరిశుద్ధుల మధ్యలో ఉన్నప్పుడు, సంఘం మధ్యలో ఉన్నప్పుడు, సహవాసం మధ్యలో ఉన్నప్పుడు ఎంతో దేవుని గురించిన బలము, దేవుని గురించిన వైరాగ్యం, దేవుని గురించిన మాటలు, దేవుని గురించిన ప్రతిష్టత గురించి గొప్ప గొప్పలు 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 మాట్లాడేవారు, దేవుని కార్యాల గురించి ఎంతో ఆహా ఓహో అని మాట్లాడేవారు చాలా మంది ఎక్కువ ఎక్కువగానే కనిపిస్తూ ఉంటారు. కానీ అదే తర్వాత సంఘమును విడిచిన తర్వాత పోనివ్వండి, ఇక్కడ కాసేపు ప్రార్థనలో నుండి కొంచెం మనసు ఎటో వెళ్ళిపోయింది అనుకుందాం, అప్పుడు ఏమైపోతుంది? అంతే అండి మన బ్రతుకులు కూడా.
అలాంటి వారికి ఏ పేరు మారినా, ఏ ఊరు మారినా, ఎలాంటి సన్నిధానంకి వెళ్ళినా, ఇది కాక ఇంకో దగ్గరికి వెళ్ళినా, ఇంకో దగ్గర కాక ఇంకో దగ్గరికి వెళ్ళినా అది ఉత్త నిష్ప్రయోజనం. పోరాటం అంటే చూడండి, మన పరిశుద్ధులుగా ఉండడానికి, మనల్ని మనం పరిశుద్ధంగా జీవించడానికి పోరాటం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి. దేవుని ఆజ్ఞలు మీరకుండా దేవుని సన్నిధిలో మనం ఏం చేసుకోవాలి? ప్రార్థన చేసుకోవాలి. అంటుడు, ఇక నుంచి నీ పేరు యాకోబు అనబడదు, మోసగాడుగా అనబడదు, నిన్ను నేను ఇజ్రాయేలుగా మార్చుతున్నాను. అనేకులకు ప్రయోజనకరంగా, అనేకులకు అవసరమైన వ్యక్తిగా, అనేకుల కొరకు ప్రార్థించే కుమారుడు, అనేకుల కొరకు. మరి నిజంగా ఇప్పుడు పాట పాడుకున్నాం మనం, ఏంటంటే ప్రజల భారమును తీసుకొని ఏం చేసేవారు? విలాపం కన్నీళ్లు గార్చి ప్రార్థించేవారు. అంటే ఎవరో బాధలు ఉంటే వారి బాధ మన బాధగా, వారు వాళ్ళ పరిస్థితి అది మన పరిస్థితిగా దేవుని బిడ్డలు ఏం చేయాలంటే వారి భారమును మనం మోసేవారంగా, వారి కొరకు కన్నీరు గార్చి మనము ప్రార్థించే వారంగా ఉండాలి. కానీ మన ద్వారా ఒక వ్యక్తి కన్నీరు విడవకూడదు, మన ద్వారా ఒక వ్యక్తి బాధపడకూడదు. మన అపవిత్రమైన ప్రవర్తన ద్వారా మన చేష్టలు, పోకిరి అల్లరి సంబంధించినటువంటి చేష్టల వలన ఒక ఎదుటి వ్యక్తి మనోభావాలు దెబ్బతిని బాధపడి కృంగిపోయే విధంగా మనము దేవుని బిడ్డలు ప్రవర్తించకూడదు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది చూడండి, హోషేయ గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనం. తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమను పట్టుకొనెను, మగసిరి గల వాడై అతడు దేవునితో పోరాడెను. దేవుని యాకోబు నిజంగా కడుపులో ఉన్నప్పుడే ఏం చేసిండంటే దేవునితో పోరాటం చేసిండంట. ఏశావు యాకోబు తల్లి కడుపులో ఉన్నారు. ఇతడు ఏం చేస్తా ఉన్నాడట అండి? తన అన్న కంటే ముందుగా నేనే రావాలి, నేనే రావాలని చెప్పేసి కడుపులోనే పోరాటం చేసిండంట. దేవుడు అంటాడు, ఇతడు ఏమంటా ఉన్నాడు ఈ ప్రవక్త అతన్ని, ఇతడు మగసిరి గల
గలవాడై అతడు
కలవాడై అంటా ఉన్నాడు.
దేవునితో పోరాడాడు.
అంటే మనతనం అంటే సత్యములో, ప్రతిష్టతలో, పరిశుద్ధతలో, నీతిలో, భక్తిలో ప్రార్థన జీవితంలో కట్టుకున్నవాడు మగసిరి గలవాడు. పతివ్రత ధర్మమును వహించిన స్త్రీలు కలరు కొందరని పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎలాంటి వారటండి? ధర్మమును మనం గ్రహించిన వారిగా, మగసిరి గలవారముగా జీవించినప్పుడు నిజంగా మన పేరు మారినా దానికి అర్థం ఉంటది, మన జీవితానికి అర్థం ఉంటది, మన భక్తికి ఒక అర్థము పరమార్థం ఉంటది. మారాము మారాం మారామని వేషము వేసుకోవడము మన భక్తి క్రైస్తవుల లక్షణం, క్రైస్తవులకు ఉండాల్సిన గుణాలు లక్షణాలు అవి కాదు. మనము మరి స్త్రీలైతే ప్రతివతలుగా జీవించిన వారైతే, పురుషులైతే మగసిరి గల వారుగా జీవించిన వారైతే ఈ పని ఎక్కడ ఉండాలంటే దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి? మనము పోరాటం చేయాలి, ప్రార్థనలో పోరాడాలి, మనం పరిశుద్ధంగా జీవించడానికి పోరాటం చేయాలి, పవిత్రంగా ఉండడానికి, నిబంధనలు నిందారహితంగా జీవించడానికి, పరిశుద్ధతను కలిగి ఉండడం, భక్తిని కలిగి ఆజ్ఞలను. కొందరైతే ఇలాంటివి లేకుండా ఆజ్ఞలలో తప్పిపోతా ఉంటారు, దేవుని నిబంధనలో తప్పిపోతా ఉంటారు. మరి మనం అలాగూ ఆజ్ఞలు తప్పినప్పుడు, దేవుని నిబంధన మీరినప్పుడు, దేవుని కట్టడలను విడిచినప్పుడు దేవుని అద్భుతాలు, అభివృద్ధి, ఆశీర్వాదాలు మన జీవితాల్లో మనకు కనిపించవు. అందుకే చెప్తా ఉన్నాడు ఇక్కడ, తల్లి కడుపులో ఉన్నప్పుడే అతడు పోరాటం చేసిందంట. అదే ఆదికాండం 35వ అధ్యాయం 9వ వచనం.
యాకోబు పద్దనరాము నుండి
యాకోబు గట్టి చదువు.
యాకోబు పద్దనరాము నుండి
పద్దనరాము నుండి వచ్చుచుండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించెను.
దేవుడు అతని ప్రత్యక్షం ఆశీర్వదించెను. అప్పుడు దేవునితో
అప్పుడు దేవుడు అతనితో, నీ పేరు యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇజ్రాయేల్ అని చెప్పి
ఇక నీ పేరు ఇశ్రాయేలు అని అతన్ని పేరు పెట్టాడు.
అతనికి ఇజ్రాయేల్ అని పేరు పెట్టాను. ఇతన్ని కూడా అంటా ఉన్నాడు, మరియు దేవుడు, నేను సర్వశక్తి గల దేవుడను, నువ్వు ఫలించి అభివృద్ధి పొందుము, జనముల సమూహమును నీ వలన కలుగును, నీ రాజులను నీ గర్భవాసమున.
ఆమేన్. పుట్టెదరు.
అంటే నిజంగా చూడండి, మనం అభివృద్ధి పొందాలి, మనం ఆశీర్వాదకరంగా ఉండాలి, మన ఫలభరితంగా మన కుటుంబంలో పిల్లలు సంతాన అభివృద్ధి జరగాలన్న, సంఘము సంతాన అభివృద్ధి, నూతన ఆత్మలు ప్రతిష్టంగా అనేకలు రావాలన్నా నిజంగా చూడండి, మనలో ఒక ప్రతిష్టత కలిగినటువంటి జీవితం ఉండాలి. ఆ ఒక గోధుమ గింజ భూమిలో పడి చస్తేనే అది ఫలిస్తుంది. కానీ అది చావకుండా అలాగే ఉంటే, ఒంటిగానే ఉండి ఏదో ఒక పక్షో భూమిలో అయితే మట్టి బిడ్డల కింద పడింది అయితే అది కూలిపోయిందిగా, పనికి రానిదిగా మార్చబడుతుంది. కాబట్టి ఒక విశ్వాసి, ఒక దేవుని బిడ్డ ఆశీర్వాదం అభివృద్ధి కావాలన్నా, మన పిల్లలు అభివృద్ధి చెందాలన్నా, మన ఆశీర్వాదకరంగా ఉండాలన్నా, సేవకులకి మనం అభివృద్ధి, సంఘాలు అభివృద్ధి పరచబడాలన్నా మనము ఏం చేయబడాలంటే మనము గోధుమ గింజ ఎలాగైతే చనిపోతుందో అలాగే మనము కూడా పాపములో శాపములో ఏం చేయాలి? మనము లోకానుసారంగా శరీరానుసారంగా మనం ఏం కావాలండి? చచ్చిన వారముగా ఉండాలి.
శవం దగ్గరికి ఓ ఎంతలో ఏలో రకరకాల మనుషులు ఏ రకంగా ఎలాగో వస్తా అంటారు, దానికి ఏమన్నా తెలుస్తుందా? నిజంగా మనము కూడా అంతే, దేవుని సన్నిధిలో మనము అలాగున ఉండాలి. అప్పుడే మన జీవితాలలో ఆశీర్వాదాలు మనం చూస్తాం, మన జీవితాలలో మేలు చూస్తాము. అప్పుడే మనం నిజమైన క్రైస్తవులం, నిజంగా మనం గెలిచిన వారం. మనము ఓడిపోయే వారంగా మనము ఉండొద్దు. ఏ విషయాలలో ఓడిపోవద్దు. చిన్న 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 వాటికి ఓడిపోతా ఉన్నారు. సైతాను కాడ ఓడిపోతారు, మనుషుల దగ్గర ఓడిపోతారు, అవసరాలకు ఓడిపోతారు, లొంగిపోతా ఉంటారు. క్రైస్తవులు అలా ఉండకూడదు. గెలవాలి, మనం పోరాడాలి. మనం పాపముతో మనం పోరాడినప్పుడంట రక్తము కారునంత మట్టుకు పోరాడాలంట క్రైస్తవులు. అది ఊకేనే పోదు. ఒక లోకాశ నాలో నుంచి పోవాలంటే ఊకేనే అసలు పోదది. దానితో పోరాడాలంటే రక్తము కారునంతగా యేసయ్య లోకమును పాపమును మరణమును జయించినాడు. ఎలా అంటే అతడు ఏం చేసేవాడు? ప్రతిరోజు ప్రార్థన చేసినప్పుడు ఒలివల తోటకు వెళ్ళి అతడు ప్రార్థిస్తున్నప్పుడు అతని చెమట ఎలా మారేదటండి? రక్త బిందువులుగా బయటకు వచ్చేదంట. అంటే ప్రార్థనలో అంత పోరాటం చేసిండు మన ప్రభు. క్రైస్తవ జీవితం అంటే ఊకనే కాదు. ఒక భక్తుడు పాట, క్రైస్తవ జీవితం అంటే పూల బాట కాదే కాదు, అది ముళ్ళ బాట, అది పోరాటం, అది లోయలు గలది, అది కొండలు గలది, లోతులు గలది. మునుపైన పాపముతో మనం పోరాడాలంటే రక్తము కారునంత మట్టుకు ఏం చేయాలంటే పోరాడాలి. అంటే అలాంటి ప్రార్థన, అలాంటి ప్రార్థన అంటే గంటలు గంటలు చేసి గంటలు గంటలు ప్రార్థన చేసేవారు పాపంలో పడిపోయిన వారిని అనేకులను చూస్తారు. గంటలు గంటలు ప్రార్థన చేసిన వారు అన్ని దయ్యం పనులు చేసేవారిని, మనం అబద్ధాలాడేవారిని, మనం మోసం చేసేవారిని చూస్తూ ఉంటాం. అది కాదు చెప్తా ఉన్నాడు, నేను సర్వశక్తి గల దేవుడను గనుక నీవు అభివృద్ధి పొందుతావు, జనముల జనముల సమూహము నీ వలన నీలో రాజులు నీ గర్భవాసములో నుండి వస్తారు. నీ బిడ్డల భవిష్యత్తు ఎంతో దీవెనకరంగా ఉంటది, ఆశీర్వాదకరంగా ఉంటది, ఫలభరితంగా ఉంటది. అసలు దేవుని వాగ్దానం ఉంటది, దేవుని వాగ్దానం ఉంటది, దేవుని నిబంధన ఉంటది. దేవుడు నిబంధన చేస్తుండు అబ్రహాంతో, యాకోబుతో చేస్తా ఉన్నాడు. మనతో కూడా దేవుడు చేసే మనల్ని పిలుచుకొని వచ్చి పిలిచిండి ఇక్కడికి. అది మన జీవితాలలో మన కన్నుల ఎదుట అది కార్యరూపంగా మనం చూడాలంటే మనము కూడా అంతే ప్రకారము ఏం చేయాలండి? ఆయన సన్నిధానములో నిందారహితంగా మనం ఏం చేయాలి? బ్రతకాలి, జీవించాలి. నిందారహితమైన జీవితం జీవించాలంటే ఈ ఆత్మీయ జీవితంలో ఇది కొంచెము మనం లోకంలో ఉన్నాం కాబట్టి పోరాటమే ఇది. ఏంటిదంటే ఇది పోరాటమే.
మన దేవునితో, మనలో దేవుడు ఉంటాడు. మనం పోరాటం చేయాలి. అనుసారంగా, శరీరానుసారంగా ఎలా ఉండాలన్నా చచ్చిన వారముగా ఉండాలి. ఇంకా మనలో కొన్ని పాతయి రాను రాను పాత కోరికలు, ఆలోచనలు, తలంపులు, ఊహలు ఇవంతా చెడ్డ మరలా మన జీవితంలోకి ఏం చేయకూడదు, అసలు రాకూడదు. అసలు అనుకుంటాను చూడండి, అపవాది చిన్నగా సులువులు పెడతాడు. అసలు ఏ గీ చిన్నది కదా, గిది మాటే కదా, గిది చూపే కదా, గీ కోరికే కదా, గీ మనస్సే కదా, మాట్లాడితే తప్ప. సో అది చాలా తప్పు అసలు. చూస్తే తప్ప చాలా తప్పు అసలు. వింటే తప్పు. అక్కడ నీ ప్రతిష్టత పోతుంది, నీ పరిశుద్ధత పోతుంది, నీ భక్తి పోతుంది. నువ్వు అపవిత్రుడుగా మార్చబడుతున్నాం మనం. మనకు తెలియకుండానే మనల్ని అపవిత్రత ఆవరిస్తుంది. ఓడిపోవద్దు అలాంటివి చూసినప్పుడు. మనం మనసు ఏం చేస్తాం, నిన్న చూసిన మనసు ఇవాళ నాకు మళ్ళీ దాని మీద ఏం చేస్తూ ఉంటుంది, లాగుతూ ఉంటుంది, చూడాలనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయాలనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఉంటుంది మన ప్రతిష్టత. నీవు ఈ విషయంలో ఓడిపోవద్దు. మాట్లాడేది యోసేపుతో రాజు యొక్క భార్య ఎప్పుడు రోజు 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 ఆమెలో ఒక దుష్ట తలంపు, చెడ్డ కోరిక, చెడ్డ ఆలోచన, అపవిత్రమైన మనస్సు, హృదయము కలిగి వచ్చి రోజు రోజు మాట్లాడేది అతనితో. అయినా యోసేపు అసలు అలాంటి అవకాశం చేజిక్కినా అతడు ఓడిపోలేదు. కనుకనే ఒక రాజుగా, అధిపతిగా ఐగుప్తు దేశం మీద అతడు దేవుడు అతన్ని నియమించున్నాడు. అంటే ఒక రాజుగా, ఒక అధిపతిగా, ఒక ఉన్నతమైన స్థితిలో, ఉన్నతమైన ఆశీర్వాదం, అత్యధికమైన అభివృద్ధి, ఆశీర్వాదం, దేవుని దీవెనల మన జీవితంలో, మన పిల్లల పిల్లల జీవితంలో మనము చూడాలి అంటే నిజంగా మనలో ఉండాల్సింది ఆ యొక్క ప్రతిష్టత. నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగుతుంది అంటా ఉంటాడు కీర్తనలో. ఆయన యందు భయభక్తులు గలవారు, ఆయన సన్నిధిలో నడిచేవారిని దరిద్రులం కాం మనం. ఇది ఆదికాండం 35వ అధ్యాయం 9వ వచనంలో దేవుడు చెప్తా ఉన్నాడు. మరి 9:11లో అంటా ఉన్నాడు, మరియు నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుదువు,
జనముల
జనమును జనముల సమూహమును నీ వలన పుట్టెదరు అని, ఇంకా నీ గర్భవాసమున రాజులు పుడతారు అని చెప్తా ఉన్నాడు.
నీ వలన
పరిశుద్ధతలో, పవిత్రతలో మనం జీవించినట్లయితే మన జీవితాల్లో దేవుడు ఇంకా అలాగే న్యాయాధిపతులలో కూడా గిద్యోనుకు పేరును దేవుడు మారుస్తూ ఉంటాడు. సొలొమోను పేరు కూడా దేవుడు సొలొమోను అని దావీదు పెట్టుకుంటే ప్రవక్త చేత దేవుడు పంపించి అతనికి వేరే పేరును ఏం చేస్తాడు, నామకరణము చేస్తూ ఉంటాడు. అపోస్తల కార్యము 13వ అధ్యాయం 13:9.
అందుకు పౌలు అనబడిన పౌలు పరిశుద్ధాత్మతో
సౌలు నిండినవాడు. అంటే ఇంతకుముందు మనం ఎప్పుడు చూసినా దేవుడు దర్శించినప్పుడు సౌలుని సౌలా సౌలా అనే పిలిచిండు. ఏమని పిలిచిండు? సౌలా సౌలా, నీవు హింసించుచున్న క్రీస్తును నేను అని. అంతకుముందు సౌలుగా ఉన్నప్పుడు, అసలు పౌలు సౌలుగా ఉన్నప్పుడు దేవుని బిడ్డలంటేనే అతనికి ఎంతో కోపం. అసలు ఇలా సన్నిధిలో కూర్చుంటే ఈడ్చుకొని వెళ్ళి గరగర కోసి పొడిసి కొట్టి చంపినటువంటి వ్యక్తి. సంఘాలలో మొత్తం అదే పని చేసిండు. స్టెఫెను చంపుతున్నప్పుడు అక్కడ ఉండి అతన్ని చంపితే అతని వస్త్రాలకు అతడు కావలిగా ఉన్నాడు, ఈ సౌలు, ఈ పౌలు. కానీ స్టెఫెన్ ఏముండే, తండ్రి దేవుని వైపు చూసి నువ్వేం చేస్తుందో ఇలా నాకు తెలియదు, వీరిని క్షమించని ప్రార్థన చేసి ప్రాణం వచ్చింది. దేవుని నువ్వేం చేస్తుందో ఇలా నాకు తెలియదు, వీరిని క్షమించని ప్రార్థన చేసి ప్రాణం వచ్చింది. అలాంటి వ్యక్తి దేవుడు దర్శించి దర్శనమిచ్చి అతన్ని దర్శించిన తర్వాత అతడు పౌలుగా మార్చబడ్డాడు. దేవుని కొరకు ఎంతో పోరాడినటువంటి వ్యక్తి. ఒక మనిషి, ఒక రాజు ఏమంటున్నాడు తెలుసా? నువ్వు అతి విద్య ఎక్కువ చదువుకున్నావు, దాని వలన నీకేమైందంట ఉంటాడు, నీ మతి భ్రమించింది. అగ్రిప్ప అనేటువంటి రాజు అతన్ని ఎన్నో అంటాడు, నువ్వు చాలా విద్య నేర్చుకున్నటువంటి వాడవు, అతి విద్య వలన నీ మతి పోయింది, వెర్రివాడవైనావు అని ఎక్కడంటాడంటే 26:24 అంటాడు. అతడు ఇలాగ సమాధానం చెప్తుంది అతనికి ఏమని అంటే, పౌల ఫేస్తు అనేటువంటి వ్యక్తి, పౌలా నీవు వెర్రివాడవు, అతి విద్య వలన నీకు వెర్రి పట్టినదని గొప్ప శబ్దంతో చెప్పును. అందుకు పౌలు ఇట్లా నేను మహాఘనత వహించిన ఫేస్తు, నేను వెర్రివాడను కాను గాని సత్యమును స్వస్థబుద్ధియు గల మాటలనే నేను చెప్పుచున్నాను అని.
మాటలనే చెప్పుచున్నాను.
అంతకు ముందు ఏమంటాడో తెలుసా అగ్రిప్ప రాజుతోని పైన 19వ వచనంలో అంటాడు, కాబట్టి అగ్రిప్ప రాజా, ఆకాశం నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడను కాక.
అవిధేయుడను కాక.
ఏమంటా ఉన్నాడండి? ఆకాశం నుండి నాకు దర్శనము కలిగింది, ఆ దర్శనములో దేవుడు నన్ను సౌలా సౌలా అని నన్ను పిలిచిండు. ఆ దర్శనము నేను కన్నులారా చూసిన ఆ దర్శనానికి నేను ఎలాగునా అవిధేయుడనైతా. అర్థమవుతుందా? ఇలాంటి రాజులుగా ఉన్నవారు, అధికారములో ఉన్నవారు, మనుష్యులు, అలాంటి రూపంలో ఉన్న వ్యక్తులు మనల్ని దేవుని సన్నిధి నుండి, దేవుని విధుల నుండి, దేవుని భక్తుల నుండి, దేవుని ఆజ్ఞను పాటించకుండా కట్టడలు, విధులు, పాటించకుండా తప్పించేవారుగా అంటారు, మీకు పిచ్చి పట్టింది కానీ నేను చెప్తుంది మీకు అర్థమైతలేదు, మీకు ఆ పాస్టర్ అమ్మ చెప్పే మాటలను బట్టి ఆ మాటలు నేర్చుకొని మీకు అదే మత్తులో మీరు మైకంలో ఇక్కడ అంటే వెర్రివాడవైన నువ్వు అతి విద్య వలన నీకు ఏమంటుంది, వెర్రెక్కింది, నీకు పిచ్చోడిలాగా చేస్తున్నావు నువ్వు, అసలు నీ ఇలాగైతే నువ్వు జీవించేది ఎలా, ఇలా అయితే అసలు నువ్వు బ్రతికేది ఎలా, నీ కుటుంబం బాగుపడేది ఎలా, నీ పరిస్థితులు చక్కబడేది ఎలా అని మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈ పౌలు ఎలా అంటున్నాడు తెలుసా? సౌలుగా ఉన్నప్పుడు అసలు ఎన్ని చేసినటువంటి వ్యక్తి దేవుని దర్శనం అతనికి కలిగినప్పుడు, దేవుని ప్రత్యక్షత అతనికి కలిగినప్పుడు ఏ విధంగానైతే మార్పు కలుగుతుందో చూడండి. అలాంటి దర్శనమును నేను ఎలాగునా ఆ దేవుని ప్రత్యక్షతకు నేను ఏ విధంగా అవిధేయుడను కావాలి రాజా. అంత గొప్ప దేవుని ప్రత్యక్షతలు నేను ఎన్నో చూసినా, దేవుడు ఎన్నో ప్రత్యక్షతలు మనకు చూపించిన, ఎన్నోసార్లు దేవుడు మనతో అంతకన్నా ఎక్కువ మాట్లాడి, అంతకన్నా ఆయన మధురమైన మెల్లనైన స్వరమును విన్న దినాలు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో, దేవుడు చేసిన మేలులు ఎన్నెన్నో. విధేయులుగా జీవించట్లేదు ఈ రోజుల్లో, అవిధేయులమైపోతా ఉన్నాం. ఏమైపోతా ఉన్నాం మనము? అవిధేయతంతో అవిధేయులుగా లోబడని వారముగా ఉంటున్నాం. అలాంటి మనుషులకు, అధికారంలో ఉన్న వారికి, గొప్పవారుగా ఉన్న వారికి, పేరు కలిగిన వారికి, కులస్తులకు, ధనస్తులకు ఏమైపోతున్నాం మనం? లోబడిన వారంగా ఉంటున్నాం, భయపడిన వారముగా ఉంటున్నాం, దేవుని సన్నిధికి దూరం అయిపోయే వారముగా ఉంటున్నాం. ఇంకొందరైతే లేనిపోని కల్పించుకొని కూడా చిన్న దాని భూతద్దంలో పెట్టి చూసుకొని దేవుని సన్నిధానానికి దూరం, నాకు అదైతే రాదు, నాకు మనుషుని పలకరింపు ఒక మనిషిని ఏ పాటిదో తెలుసా? బైబిల్ చదివి చదివి నిజంగా సహజంగా లోకంలో అయితే ఎక్కువ చదివిన వాళ్ళకు కూడా నిజంగా కొందరు పిచ్చి మతి మొత్తం దాని మీదకి పోతుంది, మతి అదే అలాగ అయిపోతా ఉంటారు. అలాంటి నువ్వు వెర్రివాడవైనావు, నీకు పిచ్చి ఎక్కింది, అసలు నీకు మతిపోయింది, అసలు నీ పద్ధతి ఏంది, అసలు నువ్వు యూదుడవై ఉండి నువ్వు ఒక సౌలుగా నువ్వు చేసిన కార్యాలేంటి, అసలు ఉండవలసిన పద్ధతి ఏంటిది? నువ్వు అతని యొద్ద గమలీయేలు పాదముల యొద్ద మొత్తం విద్య నేర్చుకొని నువ్వు ఈ దేవుడు దేవుడు నీ మతం ఇది ఏంటిది ఇది అసలు? కానీ అతడు అంటున్నాడు, రాజా నాకు కలిగినటువంటి ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను ఎలా అవిధేయుడను? దేవుడు చేసిన మేలు విడిచి ఎలా మనం అవిధేయులుగా ఉంటాము, విధేయత లేని వారుగా ఉంటాము, విధేయత లేని వారుగా ఉంటాము. ఇతడు ఎవ్వరికి భయపడలేదు, దేనికి? దేవుని కొరకు ఎంతో ఇతడు ఏం చేయబడ్డాడండి? శోధించబడ్డాడు, అనేక పర్యాయములు దెబ్బలు తిన్నాడు. అసలు క్రీస్తు చేయలేనివి కూడా కొన్ని నా శరీరం అందు నేను వాటిని నెరవేర్చి ఉన్నానని కొలొస్సీ పత్రికలో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని నామానికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నిజంగా అండి, దేవుడు ఆశీర్వాదం, దేవుని ప్రత్యక్షత, దేవుని దర్శనం, దేవుని స్వరము విన్న మనము నిజంగా దేవునికి అవిధేయులుగా మనం జీవించకూడదు. దేవునికి అవిధేయులుగా మనం జీవించకూడదు. విధేయులుగా మనం జీవించాలి. దేవుని సన్నిధిలో నిందారహితులుగా, పవిత్రం కలిగి, పరిశుద్ధత కలిగి, భక్తి కలిగి, భయము కలిగి మనము జీవించి ఎంతగానో వాడబడ్డాడు. క్రీస్తుకు మాదిరిగా దేవుని వలె జీవించినటువంటి వ్యక్తి. ఒక్క దర్శనమే, సౌలా సౌలా నీవు నన్నేలా, ఆ ఒక్క దర్శనం, ఆ ఒక్క ప్రత్యక్షతతోనే అసలు అతనిలో ఎంతో గొప్ప మార్పు వచ్చేసింది. దేవుని నామానికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే దేవుని మాట, నిజంగా దేవుని దర్శనము, దేవుని ప్రత్యక్షతలో నుండి మనము ఎప్పుడు బయటికి వెళ్ళిపోకూడదు. ఆత్మీయ జీవితం అంటేనే పోరాటం, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన మాత్రమే నిజంగా మనం అత్యధికంగా అభివృద్ధి నొందుతాం. మన బిడ్డల భవిష్యత్తు అభివృద్ధిగా ఉంటుంది. ఎన్నో శ్రమలు పడ్డాడు తనతో ఉన్న వారి కొరకు. అకుల ప్రిస్కిల్ల వాళ్ళు డేరాలు కుట్టే పనిలో వృత్తి కలిగిన వారు. ఇతని వృత్తి కూడా సేమ్ అదే. వారి యొద్దకు వెళ్ళి వారితో ఉండి వారి వలె డేరాలు కుట్టి తనతో ఉన్నటువంటి మరి శిష్యులకు పోషణగా ఇతడు కష్టపడి పని చేసినటువంటి వ్యక్తి, క్రీస్తుకు మాదిరిగా జీవించినటువంటి వ్యక్తి. కాబట్టి మనం లోకంలో ఉన్నప్పుడు నిజంగా ఇలాంటి పోరాటాలు ఉంటాయి. ఇలాంటి వ్యక్తులు రాజులుగా ఉన్నవారు, ఇలాంటి వారు మనల్ని నీకు వెర్రి పట్టింది, నీకు సంఘము, సహవాసం, వాక్యం, దేవుడు, నీకు ఇదే ఇదే నీకు పిచ్చి పట్టింది అని వారు అనేకులే ఉంటారు. అలాంటి వారిని మనము ఏమనుకోవాలంటే ఇదొక అపవాది, ఖచ్చితంగా ఆనాడు అవ్వద్దకు వచ్చిన ఆత్మే ఇది, యోసేపుని శోధించడానికి వచ్చినటువంటి ఆత్మే ఇది అని ఖచ్చితంగా మనం ఏం చేయాలండి, గుర్తుపట్టగలగాలి. అంటే దేవుని కార్యాలకు అడ్డు చెప్పుతుండంటే అతడు ఎంత గొప్పవాడైనా కావచ్చు, అతను ఎంత జ్ఞానవంతుడైనా కావచ్చు, అతడు ఎంత నీతిమంతుడైనా మీ దృష్టిలో అనుకోవచ్చు. దేవునికి విరోధమైన సహవాసానికి వ్యతిరేకమైన ఆజ్ఞను మీరిన మాట నిన్ను తప్పు త్రోవ పట్టించే మాట, నిన్ను ఆజ్ఞను అతిక్రమించే విధంగా చెప్తున్న మాట అతని నోట వస్తుంది, ఆ వ్యక్తి ద్వారా వస్తుంది. ఆ వ్యక్తి సహవాసంలో నీ ప్రతిష్టతను కోల్పోవాల్సి వస్తుంది, నీ పరిశుద్ధతను విడిచిపోవాల్సి వస్తుంది అని అనిపిస్తుంది మనకు ఖచ్చితంగా. లోపల ఆత్మ మనకు చెప్తా ఉంటుంది, అనిపిస్తుంది. అంటే అట్టి ఎంతటి సహవాసాన్ని మనం ఏం చేసుకోవాలండి? వాళ్ళకు అవిధేయులైనా పర్వాలేదు, కానీ దేవునికి మాత్రం మనము అవిధేయులుగా ఉండకూడదు. దేవుని సన్నిధిలో నిందారహితులముగా, ప్రతిష్టతలో, ప్రార్థనలో మగసిరి గల వారముగా ఓడిపోవద్దు అలాంటి వారి దగ్గర. యోసేపు ఓడిపోలేదు. దేవుని నామానికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అలా ఎవరమైతే జీవిస్తూ ఉంటామో నిజంగా దేవుడు మాట ఇచ్చి దాన్ని ఏం చేస్తాడండి? నెరవేర్చే దేవుడు. ఆయన సర్వశక్తి గల దేవుడు, గొప్ప దేవుడు, మంచి దేవుడు, మనల్ని అభివృద్ధి పరిచే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, మనల్ని స్వస్థపరిచే దేవుడు, మనల్ని దీవించే దేవుడు, ఆయన గొప్ప దేవుడు. దేవుని నామానికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుడు ఏ స్థితిలో మనల్ని ఉంచితే ఆ స్థితిలోనే మనం ఉండాలి, ఆయన చేతిలో ఉండాలి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, విరుము యేసయ్యా. విరువు అంటే మనం విరిగితేనే అనేకులకు ప్రయోజనకరంగా ఉంటాము, మన జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. విరగాలి మనం. విరగకుండా నేను ఇలాగే ఉంటే గర్వంతోనే ఉంటా, అహంకారంతోనే ఉంటా, అపవిత్రతతోనే ఉంటా, నేను లోబడను, దేవుని ఆజ్ఞలకు విధేయుడని గాను, దేవుని కట్టడలను నేను విధేయత చూపను అనుకుంటే మనం విరగనట్టే. మన జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా అనిపించదు, ఫలభరితంగా అనిపించదు, దీవెనకరంగా మనం అసలు ఉండనే ఉండం. నీ ప్రాణమునకు ప్రతిగా నీకు నేను ఆత్మలను అప్పచెప్తున్నా అంటాడు. తెలుసా ఏంటంటే మన ప్రాణము దేవుని కొరకు ఒక త్యాగం చేసిన వారంగా మనం జీవిస్తే దానికి ప్రతిగా దేవుడు సర్వశక్తి గల దేవుడు అనేక ఆత్మలను దేవుడు మనకు అప్పచెప్పుతా ఉంటాడు. ఆత్మలనే కాదు, అనేక మేలులు దేవుడు మనకు చేస్తాడు, అనేక ఆశీర్వాదాలు ఇస్తాడు, అభివృద్ధిని ఇస్తాడు, అనేక కార్యాలు మన జీవితాలలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆయనకు లోబడాలి, ఆయనకు అవిధేయులుగా ఉండొద్దు, విధేయులుగా ఉండాలి. అందుకే అంటాడు, అప్పుడు అబ్రహామును పిలిచితివి, ఆశీర్వదించితివి, అబ్రాహాముగా అల యాకోబును నువ్వు పిలిచితివి ఆనాడు, ఆశీర్వదించితివి, ఇశ్రాయేలుగా సౌలును పిలిచితివి, పౌలుగా అతన్ని నీవు మార్చితివి. అబ్రహామును పిలిచిన దేవుడు అబ్రాము కాకుండా అబ్రహాముగా ఆశీర్వదించిండు. అనేక జనములకు విశ్వాసులకు తండ్రిగా ఆశీర్వదించిన నీతి పరుడు దేవుడు. యాకోబును పిలిచిండు, యాకోబును దేవుడు ఆశీర్వదించిండు. ఇజ్రాయేలీల గోత్రములు గోత్రకర్తలు యాకోబు గర్భవాసములో నుండి వచ్చిన సంతానమే. సౌలును పిలిచిండు, సౌలును పౌలుగా మార్చిండు. ఒక యేసుక్రీస్తుకు వలె, క్రీస్తును వలె అతను ఈ భూమి మీద జీవించిండు. అనేక మరి ఎన్నో ఎన్నో మరి ప్రాంతాలు తిరిగి గొప్ప గొప్ప సేవలు యేసు ప్రభు వలె చేసినటువంటి వ్యక్తి, క్రీస్తుకు మాదిరిగా జీవించినటువంటి వ్యక్తి. ఇతని వంటి ఇంకా ప్రవక్తలు, శిష్యులు ఎవరు? మనము దేవుని సన్నిధిలో ప్రతిష్ఠులుగా, దేవుని సన్నిధిలో నిందారహితులుగా, దేవుని సన్నిధిలో విధేయులుగా మనం జీవిస్తే నిజంగా దేవుని సర్వశక్తి గల దేవుడు. ఆయన అన్యాయస్తుడు కాదు, ఆయన కీడు చేసే దేవుడు కాదు, ఆయన మేలు చేసే దేవుడు, మనం దీవించే దేవుడు, మన ఆశీర్వదించే, మన అభివృద్ధి పరిచే దేవుడు. కాబట్టి మనము కూడా ఏం చేయాలంటే మన ప్రతిష్టలో నుండి, మన నిబంధనలో నుండి దేవుని సన్నిధిలో మనము ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు కార్యము జరిగిస్తాడు.